హలో ఆల్, ఈరోజు వీడియోలో మనకు ఒక చాలా దూరం నుంచి వచ్చిన ఆర్డర్ని అయితే ఎలా చేశానన్నది చూపిస్తానమాట. ఇక్కడ ఒక చిన్న టాస్క్ కూడా అయిందనమాట. ఏంటంటే యాక్చువల్లీ కన్వర్జేషన్ మేము కాల్లో ఏం మాట్లాడలేదు, జస్ట్ చాట్లోనే. సో తను నాకు పంపించిన రెఫరెన్స్లో నేను ఒకటి అనుకున్నాను, తను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి అనమాట. సో కేక్ అంతా ఫినిష్ అయిన తర్వాత అక్క నేను పంపించిన ఇమేజ్ వేరు కదా అనేసి అన్నారనమాట. అదంతా ఏమైందన్నది అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలానే ఎవరైనా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, ఆర్డరు హైదరాబాద్ నుంచి ఆంధ్ర నుంచి కాదనమాట, యూఎస్ నుంచి వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ అంత దూరం వెళ్ళడం అన్నది కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఎక్కడో చూసి అక్కడ నుంచి మనల్ని ట్రస్ట్ చేసి ఇక్కడ వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడం అన్నది కూడా one of the best thing నా in my point of view. So నేను అందుకు ఆ విషయంలో ఒక ఆ సిస్టర్కి అయితే thanks చెప్పుకోవాలన్నమాట. Next Hyderabad I mean sorry U S నుంచే కాదు, కెనడా నుంచి కూడా మనకి కేక్ ఆర్డర్ చేశారనమాట. ఫస్ట్ యూఎస్ నుంచే చేశారు, తర్వాత ఫ్యూ డేస్ తర్వాత కెనడా నుంచి కూడా ఆర్డర్ చేశారనమాట. సో అది కూడా నేను డెలివరీ చేశాను. టూ కేక్స్ కూడా వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. ఫైవ్ స్టార్ రివ్యూని కూడా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే తను ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళ ఫియాన్సీకి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నారు. కాకపోతే రెగ్యులర్గా నార్మల్గా కేక్ పంపించేదానికంటే ఎలా ఇస్తే బాగుంటుందని తను ఆలోచించుకుని నాతో కొంచెం డిస్కస్ చేశారనమాట. సో రింగ్ ఇవ్వాలనుకుంటున్నాను అక్క, నాకు కొంచెం రింగ్ నువ్వు తీసుకోగలవా అని అయితే అడిగారు. యాక్చువల్లీ ఇద్దరు పిల్లలతో నేను ఒక్కదాన్ని వెళ్ళి తీసుకోవడం అయితే నాకు కొంచెం కష్టమవుతుంది అనమాట. Because నాకు ఒక స్కూటీ లేదు, నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో నేను మా హస్బెండ్తో డిస్కస్ చేసి అడిగాను అనమాట, తీసుకెళ్తారా ఎలా అంటే తనకి టైం ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, సో ఆ టైంలో తీసుకెళ్తానని అయితే చెప్పారు. సో అలా తనతో చెప్పాను అనమాట, ఓకే సిస్టర్ తీసుకుంటానని. సో అలా వచ్చి తీసుకున్నాము. నెక్స్ట్ టైము సిల్వర్లో కావాలని చెప్పారనమాట. ఇది కూడా తను నాకు కొన్ని రిఫరెన్సెస్ పంపించారు, ఈ మోడల్లో దగ్గరగా ఉండేలా ఏమన్నా చూడండి అని. సో నేను ఏఎస్టీస్ అయితే మనకి దొరకదు, సో దానికి రిలేటెడ్గా కొన్ని అయితే సెలెక్ట్ చేశాను అనమాట. ఫింగర్ సైజ్ ఎలా ఉండొచ్చు అంటే నా ఫింగర్స్ చూపిస్తే నా సైజ్ ఉండొచ్చు అన్నారు. నేను యాక్చువల్లీ నాకు ఇది ఎవరైతే చూపిస్తున్నారో అతని హ్యాండ్ చూపించినా కూడా అలా సరిపోతుందేమో అన్నారనమాట. సో ఇంకా అందుకని అతనికి పెట్టుకుని చూడమని అయితే తనకి వీడియో కాల్ చేసి అది చూపించాను. ఒక టూ టు త్రీ అలా చూపించాను. సో అందులో తను ఒకటి సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో దానికి థౌజండ్ రూపీస్ అయింది రింగ్కి. ఆ టైంకి ఉన్న ప్రైస్కి డైరెక్ట్ బిల్ పెట్టేశాను అనమాట, ఇంత అయిందని. యాక్చువల్లీ ట్వెల్వ్ హండ్రెడ్ సంథింగ్ ఏదో చెప్పాడు అతను. ఇంకా ఫైనల్గా మాట్లాడి థౌజండ్ రూపీస్కి అయితే ఫైనల్ చేసాము. అది కూడా నేను తనకి బిల్ వేసింది కూడా తనకి పంపించేశాను. సో నా నాకు తను పంపిస్తే అమౌంట్ నేనైతే పే చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే రింగ్ అయితే తీసుకున్నాను. ఈ రింగ్ని నేను కేక్ లోపల ఇన్సర్ట్ చేసి దాన్ని తను చెప్పిన విధంగా కస్టమైజ్ చేసి అదైతే డెలివరీ చేయాలన్నమాట. ఊబరో ర్యాపిడో చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు ఫ్లవర్ బొకే ఒకటి కావాలని చెప్పారనమాట. బొకే కోసం చూశాను, కానీ తర్వాత నాకు అనిపించింది బొకే ఇచ్చేదానికంటే లైక్ ఏదన్నా ప్లాంట్ ఇస్తే బాగుంటుంది కదా, అదైతే జస్ట్ చూస్తారు పక్కన పెట్టేస్తాం, దాన్ని మనం ఏం చేయలేము. అదే ప్లాంట్ అనుకో డైలీ వాటర్ వేసినప్పుడైనా మనకి ఎవరైతే ఇచ్చారో వాళ్ళని ఇప్పుడు తలుచుకుంటూ ఉంటాం కదా. యాక్చువల్లీ మర్చిపోతారని కాదు నా ఉద్దేశం, జస్ట్ అంటే బొకే ప్లేస్లో ప్లాంట్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చెప్పాను అనమాట, సజెస్ట్ చేశాను తనకి. సో తను కూడా ఓకే అన్నారనమాట. ఇంకా అది అప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేశాను money plant. So money plant cake ring అనమాట. రింగ్ యాక్చువల్లీ కనిపించదు, కేక్ లోపల పెట్టేశాం కాబట్టి. సో అది అలా పంపించేశాను. అది ఎలా పంపించాను, అది ఎలా డెకరేట్ చేసుకున్నాను, కస్టమర్ రివ్యూ ఏంటి, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కేక్ కూడా కొంచెం ఫైనల్గా డిజైన్ అయిన తర్వాత అది కాదు ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేశానని అయితే అన్నారనమాట. అదంతా ఏమైంది అన్నది అయితే చెప్తాను. యాక్చువల్లీ కేక్ ఆర్డర్ని నాకు ఒక ఫ్యూ డేస్ బ్యాకే చెప్పారనమాట. బట్ రింగ్ తీసుకోవడం కోసం తను మనీ అడ్జస్ట్ చేసుకుని నేను పంపిస్తానక్క అనేసి అయితే చెప్పారు. సో తను చూసుకున్న తర్వాత తనకి ఓకే అనుకుంటేనే కదా మనం తీసుకోవడానికి వెళ్ళాలి. సో ఇంకా తను మనీ అడ్జస్ట్ చేసుకుని రింగ్ కూడా ఎలా కావాలి అన్నది చూసుకుని చెప్తానన్నారు కాబట్టి వెయిట్ చేశాను. తర్వాత నెక్స్ట్ డే నాకు ఒక టూ డేస్ ముందైనా చెప్పమని అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే మనకి సేమ్ డే చెప్పినా చేయడానికి అవ్వదు, ఎందుకంటే నాకు కుదరాలి కాబట్టి. సో అలానే తను ఒక టూ డేస్ ముందు అలా అయితే ఓకే అక్క, నాకు మీరు ఎప్పుడు కుదురుతుందో చెప్పండి అంటే నాకు రేపు ఉందన్నమాట కేక్ ఇది ఆర్డరు. సో మా హస్బెండ్ టైంని కూడా నేను చూసుకోవాలి కదా. సో ఆ గ్యాప్లో సండే ఉంది ఒకరోజు. సో ఇంకా తను బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ సిక్స్ తర్వాత ఏమో వచ్చామన్నమాట. ఇలా బయటకు వచ్చి ఇంకా ఈ రింగ్స్ అన్నీ చూసి చూసిన వాటిలో తనకి నచ్చింది ఇదైతే సెలెక్ట్ చేసి దాన్ని ఇలా ప్యాకింగ్ చేయించి బిల్ వేయించి అయితే బిల్ కూడా పంపించేసి దీన్ని తీసుకుని వెళ్ళామన్నమాట. ఈ కేక్ని నేను రేపొద్దున్న చేసి పంపించాలి, సో డెకరేట్ చేసి పంపించాలన్నమాట. ఈ కేక్ని కూడా చాలామంది సేమ్ కేక్ని ఆర్డర్ చేశారు. అంటే లోపల రింగ్ పెట్ కాదు, టాప్ అనమాట. సో కేక్ లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను వచ్చిన షాప్ అనమాట. ఇలా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ బంగారం వెండి అవన్నీ మన ఒంటి మీద కంటే అలా డిస్ప్లేలో ఉన్నప్పుడు బాగుంటాయి కదా చూడడానికి. సో భలే ఉన్నాయి అన్నీ చూడడానికి అయితే. మనం వచ్చిందైతే అవన్నీ కొనడానికి చూడడానికి కూడా కాదులేండి, యాక్చువల్లీ రింగ్ కోసం కదా. ఇంక రింగ్ అయితే తీసుకున్నాను, అమౌంట్ కూడా పేమెంట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఈ ప్రాసెస్ మొత్తాన్ని చూపిస్తాను.
ఇప్పుడు నేను మీకు చూపించే రింగ్ నిన్న నేను తీసుకున్నదనమాట. యాక్చువల్లీ అక్కడ అన్నీ చూస్తాం కదా, సో అన్నింటిలో చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. బట్ మనం తీసుకుని వచ్చేసిన తర్వాత ఇంట్లో చూస్తే ఇది చాలా బాగుంది అనిపిస్తుంది అనమాట. ఆ ఫీల్ నాకు చాలాసార్లు అనిపించింది. మీలో ఎవరైనా అలా అనుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం రింగ్ తీసుకున్నాం కదా, సో అది బాక్స్లో ఉన్నా కూడా మనం కేక్ లోపల ఇన్సర్ట్ చేస్తాం కాబట్టి సో దాన్ని కూడా కవర్ చేయాలన్నమాట. అది ఎలా కవర్ చేయాలి అంటే ఇలా క్లింగ్ ర్యాప్ ఉంటుంది కదా, సో దాన్ని దానికి పెట్టి కవర్ చేసుకోవాలి. సో ఇది నేను ఇలా ప్యాక్ చేసేసి దీన్ని పక్కన పెట్టేస్తాను. కేక్ని కూడా క్రమ్ కోట్ చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. సో దాని లోపల ఎలా ఇన్సర్ట్ చేస్తానన్న చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి అది పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి ఎంత ప్లేస్ అయితే పడుతుందో. సో ఆ ప్లేస్లో జస్ట్ మార్క్ చేసుకొని ఒక టూ లేయర్స్ వరకు అయితే కేక్ స్పాంజ్ని తీసేయాలన్నమాట. సో అలా తీసేసి మనకి cake height I mean box ఉంది కదా, రింగ్ బాక్స్, సో అది దానికి హైట్ ఎంత అయితే సరిపోతుందో దాన్ని ఎస్టిమేట్ చేసుకుని అయితే ఆ లేయర్ని రిమూవ్ చేసేసి సో ఆ ప్లేస్లో అయితే దాన్ని పెట్టి రిమైనింగ్ టాప్లో కవర్ చేసేయాలన్నమాట. సో అది ఎలా అన్నది నేను చెప్పేదానికంటే చూపిస్తే బాగుంటుంది, ఒకసారి చూడండి. ఈ కేక్ని నేను ఫైవ్ ఇంచ్ టిన్లో వేసాను అనమాట. ఇది బటర్ స్కాచ్ ఫ్లేవర్ చెప్పారు, ఎగ్లోనే చేశాను. ఇంకా చాలామంది అడిగే డౌట్స్ ఏంటంటే విప్పింగ్ క్రీమ్ విప్పింగ్ క్రీమ్ సరిగా ఉండట్లేదు, స్టిఫ్ పీక్స్లో బీట్ చేసినా కూడా ఎయిర్ గ్యాప్స్ వచ్చేస్తున్నాయి, లేదంటే క్రీమ్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడితే హార్డ్గా అయిపోతుందని ఇలా చాలా డౌట్స్ అడుగుతున్నారు అనమాట. విప్పింగ్ క్రీము నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇప్పుడు అదే చెప్తాను. కూలింగ్ ఉండాలి, మస్ట్ అండ్ should cooling ఉండాలన్నమాట. కూలింగ్ ఉంటేనే క్రీమ్ బాగుంటుంది. కూలింగ్ లేకపోతే అది మీరు చేసినా నేను చేసినా ఎవరు చేసినా కూడా స్పాయిల్ అయిపోతుంది, లేదా ఎయిర్ గ్యాప్స్ వచ్చేస్తుంది. సో క్లైమేట్ని బట్టి కూడా ఉంటుందన్నమాట, క్రీమ్ బ్రాండ్ని బట్టి కూడా ఉంటుంది, మనం విప్ విప్ చేసుకోవడంలో ఉంటుంది. సో క్రీమ్ ఎప్పుడు కూలింగ్ ఉండేలా అయితే చూసుకోండి. తక్కువ క్రీమ్ తీసుకుని యూస్ చేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేప్పుడు అయితే నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, క్రీమ్ ఇలా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా, పెడితే అది హార్డ్గా అయిపోతుందని. డైరెక్ట్ మీరు ఫ్రిడ్జ్లో పెడితే హార్డ్గా అయిపోతుంది, ఖచ్చితంగా దాన్ని కవర్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని వేసుకోవడం కానీ, లేదంటే క్లింగ్ ర్యాప్తో కవర్ చేయడం కానీ, లేదంటే దానిపైన కొంచెం టైట్గా ఉండే లిడ్ ఏదన్నా పెట్టడం కానీ, అలా అంటే టాప్లో దాన్ని కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. గాలి తగిలేలా ఉన్నదంటే మాత్రం క్రీమ్ అనేది హార్డ్గా అయిపోతుంది. సో మనం అవి చూసుకుంటే మనకి క్రీమ్ టెక్స్చర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా మనకి ఫినిషింగ్ బాగా రావాలి అంటే నార్మల్గా కొన్ని స్క్రాపర్స్ ఉంటాయన్నమాట, ఇలా ట్రాన్స్పరెంట్వి, అవి కొంచెం బాగా వస్తాయి. ఒక్కసారికే వస్తాయని కాదు, ఒక టూ త్రీ టైమ్స్ అలా చేస్తూ ఉంటే ఫినిషింగ్ వస్తుంది అనమాట.
సో ఫైనల్గా అయితే ఇలా కేక్ని అయితే డెకరేట్ చేసుకుని ఫైనల్ కోట్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ టాప్లో నేను బార్డర్ వేసేది రెడ్ కలరు. సో ఇది కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేయాల్సింది ఉందన్నమాట తొందరలోనే, దాన్ని కూడా ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏమైంది అంటే నాకు కస్టమర్ ఒక రిఫరెన్స్ ఇమేజ్ పంపించారన్నాను కదా, సో అందులో ఒక కపుల్ ఫోటో ఉంటుందన్నమాట, ఫోటో ప్రింట్. సో తనే తను నాకు చాట్లో చెప్పింది నాకు ఎలా అర్థమైందంటే నాకు ఇక్కడ పైన టెక్స్ట్ కావాలి అన్నట్టు అనుకున్నాను నేను. బట్ తను నేను కేక్ అంతా ఫినిష్ చేసి అయిపోయిన తర్వాత అక్క నాకు దానిపైన ఫోటో ప్రింట్ ఉంది కదా అది పెట్టలేదని అడిగారనమాట. యాక్చువల్లీ మళ్ళీ నాకు కొంచెం ఈవినింగ్కి కదా ఇది పంపించాల్సింది అని అన్నారని, సో మళ్ళీ కేక్ని ఆపి ఫోటో ప్రింట్ని ప్రింట్ వేయించుకొచ్చి అప్పటికప్పుడు ఇదైతే చేశాను అనమాట. యాక్చువల్లీ హ్యాపీ బర్త్డే నాన్న అని వస్తే సరిపోతుందని అన్నారు, బట్ సేమ్ అన్నారు కదా తను, అంటే ఎస్పెషల్లీ ప్రింట్ అని తను మెన్షన్ చేయలేదు, ఇంకా నేను అడగలేదనమాట ఆ హడావిడిలో. సో ఇమేజ్ పంపించిన తర్వాత చేంజెస్ కావాలి అంటే నేను ఇలా చేంజ్ చేశాను. ఇంకా దాన్ని పైన మనం అది వైట్గా ఏం చేయలేము కాబట్టి జస్ట్ దాన్ని ప్యాలెట్ నైఫ్తో కవర్ చేసి ప్రింట్ అయితే పెట్టి స్ప్రింకిల్స్ వేసి ఆ కార్నర్లోనే తను చెప్పిన టెక్స్ట్ అయితే రాశాను అనమాట. ఇంక నెక్స్ట్ సైడ్స్ కూడా హార్ట్స్ కావాలన్నారు. సో కస్టమర్కి కేక్ లుక్ అయితే చాలా బాగా నచ్చిందని చెప్పారనమాట. నెక్స్ట్ ఇంకా వాళ్ళ ఫియాన్సీకి కూడా కేక్ టేస్ట్ నచ్చిందని ఇద్దరు కూడా మనకి గూగుల్లో ఫైవ్ స్టార్ రివ్యూ ఇచ్చారు. నెక్స్ట్ నేను తీసుకున్న ప్లాంట్ ఇదనమాట. ఫైనల్లీ కేక్ని అయితే ర్యాపిడో చేశాను. కేక్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.